యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర నగర్ కాలనీలో అధ్యక్షులు యాదిరెడ్డి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా కమిటీ సభ్యులతో కలిసి జెండా ఆవిష్కరించారు. ముఖ్య అతిథులుగా డీసీసీ ఉపాధ్యక్షులు వాకిటి అనంతరెడ్డి హాజరై మీడియాతో మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుందని, దేశ పౌరుల త్యాగ ఫలితమే స్వతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే దేశానికి స్వతంత్రం వచ్చిందని అన్నారు. మండల ప్రజలకు ప్రత్యేక డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
దేశ ప్రజలకు నా తరపున డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై డెబ్బై తొమ్మిది సంవత్సరాలైంది. పంతొమ్మిది వందల నలభై ఏడు కంటే ముందుగా మన భారతదేశ ప్రజలందరూ కూడా బ్రిటిష్ పాలనలో సుమారుగా రెండు వేల సంవత్సరాలు పరిపాలించబడింది. ఆ సమయంలో ప్రజలు అనేకమైనటువంటి కష్టాలకు, అనేక ఇబ్బందులకు ఎదుర్కోవాల్సి ఉండింది. ఆ విధంగా ఉన్నటువంటి పరిస్థితులను చూసి మొదటగా పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదటి సిపాయి యుద్ధం స్టార్ట్ అయ్యి సరోజిని నాయుడు గారు ప్రారంభించి ఝాన్సీ లక్ష్మీబాయి నుంచి చివరిగా మహాత్మా గాంధీ గారు సహాయ నిరాకరణ ఉద్యమం స్టార్ట్ చేసి ఈ దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున స్వతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. ఆ రోజు నుంచి దేశ ప్రజలందరూ కూడా కుల మతాలకు అతీతంగా ఈ జాతీయ పండుగలను జరుపుకోవడం జరుగుతుంది. అందులో ఒకటి ఫిఫ్టీన్త్ ఆగస్టు స్వతంత్ర దినోత్సవం, రెండవది ట్వంటీ సిక్స్త్ జనవరి గణతంత్ర దినోత్సవం. సందర్భంగా అందరికీ కూడా మరొకసారి పేరు పేరున నా యొక్క డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ సైడ్ సార్ మాట్లాడతాడు ఇక్కడ.
ఈనాడు దినోత్సవం సందర్భంగా మన వెంకటేశ్వర కాలనీ అసోసియేషన్ తరఫున ఉన్న పేరు పేరున మన కాలనీ వాసులందరికీ, పత్రికా సోదరులకు అందరికీ ఆగస్టు ఫిఫ్టీన్త్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈనాడు మరి భారతదేశంలో ఇంత స్వేచ్ఛగా ఉంటున్నామంటే ఆనాడు ఎందరో త్యాగఫలము, ఎంతోమంది ప్రాణాలు అర్పించి సుభాష్ చంద్రబోస్ అసమంటులు మహానీయులు హిమ్మతైతే గోల్చెలావని బ్రిటిష్ వాడినే గడగడలాడించి మరి అలాంటి ఎంతోమంది నాయకులు ముందుకొచ్చి మరి జవహర్లాల్ నెహ్రూ, పండిత్, అదేవిధంగా మరి నెహ్రూ గారు, వీళ్ళందరూ కలిసి పాటు గాంధీ, మహాత్మా గాంధీ గారు అందరూ ఉద్యమం చేసి ఆనాడు మన దేశానికి స్వాతంత్రం తీసుకొస్తే ఈనాడు స్వేచ్ఛగా మనం అందరం బతుకుతున్నాం. కాబట్టి స్వాతంత్ర దినోత్సవంగా అందరూ సుఖ సంతోషంగా పండుగ వాతావరణంలో జరుపుకుంటూ దేశమంతా జెండా ఎగరవేసుకుంటూ ఈనాడు మరి ఆగస్టు ఫిఫ్టీన్త్ అదేవిధంగా ట్వంటీ సిక్స్ జనవరి రెండు మనం భారతదేశంలో జరుపుకోవడం జరుగుతున్నది. కాబట్టి ఇంకా ముందు కూడా ఈ భారతదేశంలో ఎలాంటి శత్రు సైన్యాలు కన్ను ఎత్తి కూడా చూడకుండా ఈనాడు పాకిస్తాన్ వాళ్ళు ఏదో కావాలని మొన్న కొంచెము మన వాళ్ళని చాలా దారుణంగా మరి మతం అడుక్కుంటూ కులం అడుక్కుంటూ చంపినారు. అలాంటి దుర్మార్గులని మరి ఈనాడు పారదోలే అవసరం ఉన్నది. ఇక ముందు కూడా ఎవరైనా శత్రు దేశాలు ఏమైనా వస్తే దేశ ప్రజలందరూ ఏకమై తరిమి కొట్టవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ భారతీయులంతా ఐక్యతగా ఉండి భారతదేశం అంతా సుఖ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఈనాడు కాలనీ వాసులు కూడా అందరూ మరి ఈ యొక్క పండుగ సందర్భంగా జమ అయినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. అదేవిధంగా ముఖ్యంగా ఈ కాలనీకి మొన్న నేను జడ్పీటీసీ ఫండ్ నుంచి పెట్టిన మూడు లక్షల యాభై వేలే కాకుండా మొన్న రాఖీ పౌర్ణమి రోజు ఎంపీ గారి దగ్గర పోయినప్పుడు ఐదు లక్షల రూపాయలు అడిగినాము. అది ఇమీడియట్లీ శాంక్షన్ చేస్తున్నాడు. ఆ రెండు మూడు రోజులలో వర్క్ ఆర్డర్ కూడా తెచ్చి మీకు కాలనీ వాసులకు అందిస్తాను. మరి ఆ ఐదు లక్షలతో పాటు అంత ముందుకు పెట్టిన మూడున్నర తోటి మరి ఏదైతే కాంట్రాక్ట్ తీసుకున్న నరసింహ ఎలాంటి పెండింగ్ పెట్టకుండా కాలనీ వాసులు కూడా బాధ్యత తీసుకొని కట్టించుకోవాలని అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.